ఇంట్లో నిమ్మకాయలుంటే చాలండి, టక్మని గుర్తొచ్చేది లెమన్ రైస్. ఇప్పుడు ఈ లెమన్ రైస్ని సింపుల్గా క్విక్గా ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం. హాయ్ అండి, welcome back to Queen's Kitchen. Stove మీద ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 6-7 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ముందుగా నేను సన్నని పచ్చిమిర్చిని స్లిట్ చేసి అందులో చిటికెడు సాల్ట్ పెట్టుకున్నాను. వీటిని కూడా ఆయిల్లో వేసి ఇలా ఫ్రై అయ్యాక ఇందులో నుండి రిమూవ్ చేయాలి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా చిన్నగా కట్ చేసినటువంటి 1 ఇంచ్ అల్లం ముక్కలు, సన్నగా పొడవుగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిరపకాయలు, అలానే ఒక క్యారెట్ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నది, అలాగే కొన్ని వేరుశనగ గుళ్ళు, ఫైనల్గా కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఈ తాలింపు మొత్తం కూడా ఆయిల్లో బాగా కలిగినట్లు ఒకసారి గరిటె సహాయంతో ఇలా తిప్పుకోవాలి. ఫైనల్గా 2 స్పూన్స్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఈ తాలింపు మొత్తం కూడా బాగా వేగేలా ఒకసారి గరిటె సహాయంతో తిప్పాలి. చూడండి, తాలింపు చక్కగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు నేను 5 చిన్న సైజు నిమ్మకాయలను ముందుగానే ఇలా రసం తీసుకొని ఉంచాను. ఈ నిమ్మరసాన్ని పొడిగా ఉడికించిన రైస్లో వేసుకొని రైస్ మొత్తానికి కూడా నిమ్మరసం కలిసేలా గరిటె సహాయంతో బాగా కలపాలి. తాలింపును కూడా ఇందులో వేసి బాగా కలపాలి. ఫైనల్గా సాల్ట్ని మీ రుచికి తగు విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీ నిమ్మకాయ పులిహోర రెడీ. ఈ పులిహోర చాలా క్విక్ అండ్ సింపుల్ అండ్ అలానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా పిల్లల కోసం అయితే లంచ్ బాక్స్లోకైనా బాగుంటుందండి. మీరు కూడా ఇలా చేస్తూనే ఉంటారు. ఒకసారి ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. If you like this video, like, share and subscribe.